Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకుని ఇన్స్టెంట్ కొబ్బరి బూరెలండి. ఇంట్లో కొబ్బరికాయ మిగిలిపోయినా ఇలా ఇన్స్టెంట్గా కొబ్బరి బూరెలు అయితే చేసుకోవచ్చు. కొబ్బరి బూరెల కోసం ముందుగా కొబ్బరి ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా ఇక్కడ నేను వన్ కప్పు బెల్లం తీసుకున్నానండి. తర్వాత పావు కప్పు వాటర్ వేసాను. వన్ బై ఫోర్త్ వాటర్ అండి. ఇప్పుడైతే మనకి బెల్లం కరిగిపోవాలండి. సిమ్లో పెట్టి బెల్లాన్ని అయితే కరిగించాలి. బెల్లం కరిగిపోయాక చూపిస్తానండి. మొత్తం కూడా మనకి మెల్ట్ అయిపోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బెల్లం బాగా కరిగిపోయిందండి. దీనికి పాకం ఏమీ అవసరం ఉండదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని అయితే మనం ఇలా ఫిల్టర్ చేయాలండి. అప్పుడు ఏదైనా డస్ట్ ఉంటే సెపరేట్ అయిపోతుంది. ఇలా ప్యూర్ బెల్లం వాటర్ అయితే మనకి రెడీ అయిపోతుందండి. తర్వాత ప్యాన్ పెట్టానండి. అందులోకి రెండు కప్పులు కొబ్బరి తురుము అయితే వేసాను. రెండు కప్పులు కొబ్బరి తురుముకి వన్ కప్పు బెల్లం అండి. స్వీట్ అయితే ఇలా కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ని ఇష్టపడే వాళ్ళు బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ ఇష్టపడే వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కొబ్బరి తురుముని వేయించాలండి. లైట్గా దోరగా ఫ్రై చేయాలి. కొబ్బరికాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటే మనకి కొబ్బరి తురుము అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే రెండు కప్పులు కొబ్బరి తురుము తీసుకున్నాను. బెల్లం ఏ కప్పుతో తీసుకుంటామో కొబ్బరి కూడా అదే కప్పుతో తీసుకోవాలండి. అప్పుడే మనకి కొలతలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే మనకి కొబ్బరి అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. తర్వాత ఇందులోకి మనం తయారు చేసుకున్న బెల్లం వాటర్ అయితే వేసేయాలి. వేసేసి దీన్ని అయితే దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేయాలండి. ఈ బెల్లాన్ని అంతా కూడా కొబ్బరి బాగా అబ్జర్వ్ చేసుకుని దగ్గరికి వచ్చేంత వరకు కూడా మగ్గించాలి. తొందరగానే రెడీ అయిపోతుందండి. కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కూడా ఉడికించాలండి. ఇది కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. కొబ్బరి బెల్లంతో చేస్తాం కదా, ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటుంది. బెల్లంతో చేస్తాం కాబట్టి టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేయాలండి. ఇంకొంచెం దగ్గరికి రావాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయిందండి. ఇది అయిపోయిందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలంటే చిన్నది తీసుకుని ఇలాగ ఉండ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలండి. ఇలా ఉండేలాగా ఫామ్ అవుతే మనకి లడ్డూలా వస్తే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టాను. ఉండ అవుతుందా లేదా చెక్ చేసినప్పుడు కాలుతుందండి. చేతిని తడి చేసుకుని అప్పుడు చెక్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టి ఇలాగ స్ప్రెడ్ చేసానండి. తొందరగా చల్లారుతుందని. ఇదైతే కూల్ అవ్వాలి మనకి, అంటే గోరువెచ్చగా ఉండాలండి. మరి మొత్తంగా చల్లారిపోతే లడ్డు అనేది చుట్టుకోదు. అలా మరి వేడిగా ఉంటే లడ్డు చేయలేం కదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసానండి. ఇప్పుడు గోరువెచ్చగా అయ్యాక కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుని ఇలా రౌండ్గా కొబ్బరి లడ్డూలు అయితే చుట్టుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా లడ్డూలు అయితే తయారు చేసుకోవాలి. ఇది చల్లారిపోతే డ్రైగా అయిపోతుందండి, లడ్డూలు రావు. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలాగే మనం అన్ని లడ్డూలు కూడా తయారు చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులో ఇలాచీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ వేయలేదండి. మా ఇంట్లో అయితే ఇలాచీని అంతగా ఇష్టపడరు ఆ ఫ్లేవర్ని, అందుకే నేనైతే వేయలేదు.
చూసారా ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలాగే అన్ని లడ్డూలు కూడా చుట్టుకోవాలి. నేనైతే అన్నీ కూడా తయారు చేసేసానండి. వీటిని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరి బూరెల కోసం కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడైతే మనం ఆలస్యం చేయకుండా కొబ్బరి బూరెలు కూడా వేసేసుకుందాము. ఇది ఇన్స్టెంట్గా తయారు చేసుకునే కొబ్బరి బూరెలు అండి. అంటే మనకి దోశ పిండి లేకుండా ఇన్స్టెంట్ పిండితో మనం తయారు చేసుకోవచ్చు. హడావుడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనకి మాఘమాసం కూడా వస్తుంది కదా, ఇలా పూజలు గట్రా చేసేటప్పుడు దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం బ్యాటర్ తయారీ విధానం చూద్దాము. ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు మైదా పిండి, వన్ కప్పు బియ్యం పిండి, వన్ కప్పు మినప్పిండి వేసానండి. మూడు కూడా సమానంగా తీసుకోవాలి. తర్వాత ఇందులో టూ స్పూన్స్ బెల్లం తురుము వేసానండి. ఈ బ్యాటర్లో కొంచెం వేసుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసానండి. అంటే చిటికెడు వేసుకోవాలి, మరి ఎక్కువగా వేయకూడదు. ఉప్పు కొద్దిగా వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా ఉండాలి, మరి పలచగా ఉండకూడదండి. అలా వచ్చేలాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ బూరెల పిండి అంటే మీరు కావాలంటే ఎప్పుడు వేసుకునే విధంగా దోశ పిండితో కూడా వేసుకోవచ్చు. కాకపోతే లోపల స్టఫింగ్స్ ఏం చేసుకొని బయట మీరు ఎప్పుడు చేసుకునే విధంగా కూడా చేసుకోవచ్చండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, చిక్కగా, అప్పుడే మనకి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండిని కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. దానివల్ల మనకి పిండి అనేది బాగా సెట్ అవుతుంది, బెల్లం కూడా కరుగుతుంది. ఈలోపు ఇక్కడ మనకి కొబ్బరి ఉండలు కూడా రెడీగా ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం బూరెలు వేసుకుందాం. దానికోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి, డీప్ ఫ్రైకి తగినంత. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బూరెలు వేసే ముందు ఇలా దిష్టి అయితే తీస్తారు కదా, తీసేసారు. తర్వాత మనకి ఆయిల్ హీట్ అయిందా లేదని కొద్దిగా పిండి వేసి చెక్ చేశారండి. ఆయిల్ అయితే మనకి పర్ఫెక్ట్గా హీట్ అయింది. ఇలా పిండి పైకి తేలితే హీట్ అయినట్టు. తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ బూరెలు అయితే వేయించాలండి. ఇలా కొబ్బరి ఉండలు తీసుకొని పిండిలో వేసి పిండిని బాగా కోట్ చేసి ఇక్కడ చూపించిన విధంగా బూరెలు అయితే వేసుకోవాలి. ఇలాగే అన్ని బూరెలు కూడా వేసుకోవాలండి. కొబ్బరి ఉండలన్నీ కూడా పిండిలో వేసి కోట్ చేసి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. అప్పుడే మనకి లోపల వరకు బాగా ఉడుకుతుందండి, బాగా కుక్ అవుతుంది. ఇలాగ కలర్ వచ్చాక తిప్పుకుంటూ అన్ని సైడ్స్కి తిప్పుతూ ఫ్రై చేస్తూ వేయించాలండి. మనకి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది.
హై ఫ్లేమ్లో పెడితే కలర్ వస్తుందండి, లో ఫ్లేమ్లో పెడితే మనకి ఆయిల్ పీల్చేసుకుంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ మనకి కలర్ వస్తే ఫ్రై అయిపోయినట్టండి. వీటిని అయితే నేను టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే రెండో వైపు వేసానండి. సేమ్ ఇలాగే అన్నీ వేసి ఫ్రై చేయాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. నేను నేను చూపిస్తున్నానండి, ఇలా మధ్యలోకి విడదీసి సపరేట్ చేసి చూపిస్తున్నాను. చూస్తే లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. లోపల సాఫ్ట్గా ఉంటుంది, పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఈ కొబ్బరి బూరెల వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.